నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
38వ హైదరాబాద్ బుక్ ఫెయిర్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు గారు పాల్గొని జెండా ఊపి పుస్తక నడకను ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ హైదరాబాద్లో ఇంత ఎత్తున బుక్ ఫెస్టివల్ను ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషించదగ్గ విషయమన్నారు. ప్రజల్లో పుస్తక పఠనంపై ఆసక్తిని పెంపొందించడానికి ఇటువంటి ఫెస్టివల్స్ దోహదపడతాయని తెలిపారు.
ఇక్కడ హైదరాబాద్ లో పెద్ద ఎత్తున ఈ బుక్ ఫెస్టివల్ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎంతో మంది పుస్తక ప్రియులు వారు పుస్తకాలు కొనుక్కోవడంతో పాటు రచయితలు కలవడానికి, వివిధ డెవలప్మెంట్స్ ఏమిటి వస్తున్నాయని చెప్పి అవన్నీ కూడా తెలుసుకోవడానికి, ప్రజల్లో పుస్తక పఠన ఆసక్తిని పెంపొందించడానికి ఇటువంటి ఫెస్టివల్స్ అని కూడా చాలా పెద్ద ఎత్తున ఉపయోగపడతాయి. ఎంతో మారుతున్న డిజిటల్ యుగంలో కూడా పుస్తకానికి ఇంకా విలువ ఉంది. ఎందుకోసం చెప్పంటే మనం వేరే ప్రపంచంలోకి విహరించడానికి పుస్తకాలు ఉపయోగపడతాయి కాబట్టి, వేరే వాళ్ళ అనుభవాలను నేర్చుకోవడానికి ఇవి కూడా ఉపయోగపడతాయి కాబట్టి, ఎంత మార్పు వచ్చినా కూడా పుస్తకం అనేది ప్రపంచంలో శాశ్వతంగా ఉంటుంది కాబట్టి మన తరం వాళ్ళకే కాదు, చిన్నపిల్లలకు, నెక్స్ట్ తరానికి కూడా తెలియజేయడం కోసం ఇది ఒక మంచి కార్యక్రమం చేపట్టినందుకు నిర్వాహకులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా మన రాష్ట్ర ప్రజల తరఫున, హైదరాబాద్ ప్రజల తరఫున నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమం ఇంకా పెద్ద ఎత్తున కొనసాగాలని చెప్పి, ఎప్పటికీ ఇలానే మంచి పుస్తకాలను పాఠకులకంతా పరిచయం చేసే కార్యక్రమాన్ని, పుస్తక పఠనంలో ఆసక్తిని పెంపొందించే కార్యక్రమాన్ని వారు విజయవంతంగా చేపట్టాలని చెప్పి సందర్భంగా వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందజేసే క్రమంలో పుస్తకాలు కీలకమైన పాత్ర పోషిస్తాయి.
దయచేసి పుస్తక నడకలో పాల్గొన్న అందరూ కూడా
ఆ పుస్తకాల ప్రాముఖ్యతను గుర్తించి ఈరోజు హైదరాబాద్ బుక్ ఫెయిర్ ఆధ్వర్యంలో దాదాపుగా 38 సంవత్సరాల నుంచి నిరాకంఠంగా నిరంతరంగా ఈ బుక్ ఫెయిర్ నిర్వహిస్తూ ఉన్నారు.
అనిశెట్టి రజిత వేదిక వద్దకు అందరూ వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఇందులో ఆబాల గోపాలం స్కూల్ పిల్లల దగ్గర నుంచి మొదలుకుంటే వృద్ధుల వరకు, మధ్య వయసుల వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, చదువులో స్కాలర్స్ అందరూ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు.
పుస్తక నడకలో పాల్గొన్న విద్యార్థులు, విశిష్ట అతిథులు అందరూ కూడా అనిశెట్టి రజిత వేదిక వద్దకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
అంటే జ్ఞాన ప్రపంచాన్ని నిర్మించడం, జ్ఞాన భారతదేశాన్ని నిర్మించడం, జ్ఞాన తెలంగాణ నిర్మించే క్రమంలో పుస్తకాల యొక్క పాత్రను ప్రపంచానికి పరిచయం చేసే క్రమంలోనే ఒక పాత్ర అద్వితీయంగా నిర్మించబడింది.
పుస్తక నడకలో పాల్గొన్న విద్యార్థులు, విశిష్ట అతిథులు అందరూ కూడా అనిశెట్టి వేదిక వద్దకు వెళ్ళగలరు.
ఈరోజు వేలాది మందితోటి ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించబడింది. ఇందులో స్కూల్ విద్యార్థుల నుంచి మొదలుకుంటే యూనివర్సిటీ స్కాలర్స్ వరకు ఇందులో పాల్గొన్నారు. అట్లాగే రాష్ట్ర గ్రంథాలయ శాఖ నుంచి కూడా మా ఉద్యోగులు అందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. మేము మీ వైపు నుంచి మీడియా ద్వారా ఒక సందేశాన్ని సమాజానికి ఇవ్వాలనుకుంటున్నాం. పుస్తకంలో అక్షరాలు ఉంటాయి. ఒక అక్షరం అంటే అది అనుభవానికి చిహ్నంగా ఉంటుంది. ఒక పుస్తకం చదివితే ఒక జీవిత అనుభవం నేర్చుకోగలుగుతూ ఉంటాం. వేలాది పుస్తకాలు వేలాది జీవితాలను మనం ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. బట్ హైదరాబాద్ బుక్ ఫేర్ సందర్శించండి, ఈ జ్ఞాన ప్రపంచంలో మీ పాత్ర పోషించండి. సమాజంలో ఉండే చదువులందరూ కూడా హైదరాబాద్ బుక్ ఫేర్ రావాలని, ఈ జ్ఞాన ప్రపంచాన్ని ప్రపంచంలో తీసుకుపోవాలని, తద్వారా భవిష్యత్తులకి ఒక గొప్ప సంస్కృతిని, పుస్తక సంస్కృతిని, రీడింగ్ హ్యాబిట్ పెంపొందించాలని మీ ద్వారా తెలంగాణ సమాజాన్ని కోరుకుంటున్నాం. నేను డాక్టర్ రియాజ్, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్, తెలంగాణ రాష్ట్రం.
Moment in between achievement to achievement. Only the books can play the role of tunnel role, the bridge role, and make you a comfortable journey in your life. కాబట్టి తప్పనిసరిగా आप इल्म लेने के लिए, आप इल्म मेंटेन करने के लिए, इल्म तेलंगाना बनाने के लिए बुक्स और पढ़ाई की अब आगे रखना। मैं शुक्रगुजार हूँ। I will feel very happy and I express my thanks to organizers who have given this opportunity. డెఫినెట్గా భవిష్యత్తులో హైదరాబాద్ బుక్ ఫేర్ మరిన్ని విజయాలు సాధించాలని, మరిన్ని పుస్తకాలను అందరికీ చదువులకు అందుబాటులో తీసుకురావాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
ఒక్క నిమిషం సార్. పుస్తకం, పుస్తక సంస్కృతి, పుస్తక సంస్కృతి.
One second sir. Sir, ఒకసారి. ఏ జరుగు సార్.
ఓకే సార్. మీరు వచ్చేసేయండి, బ్యానర్ కనపడాలి, బ్యానర్ కనపడాలి, మీరు వచ్చేయండి. పుస్తకం, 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 పుస్తక సంస్కృతి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, పుస్తక సంస్కృతి వర్ధిల్లాలి.
Long live book culture, long live, long live, long live book culture, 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 long live.
జై హో పుస్తకం, జై హో పుస్తకం, పుస్తక సంస్కృతి, పుస్తక సంస్కృతి, జై హో పుస్తకం, జై హో పుస్తకం.